మేడం మేడం సార్ తోట వెనక్కి రా తోట.
తీసేసుకోండి. వాళ్ళకి అదన్ రేటు ఉపయోగపడి తీసేసుకోండి. ఐదు నిమిషాలు సబ్ కలెక్టర్ వస్తాడు. సబ్ కలెక్టర్ వచ్చాక ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేసి తర్వాత ఓపెన్ చేస్తాం. Expiry manufacturing date, expiry date chart పెట్టేసి ర్యాండమ్ తీసేసేయండి. స్టాక్ పొజిషన్ నువ్వేనమ్మా M L A. Batch number, expiry date mention చేసి స్టాక్ పెట్టుకుంటే రెండు బ్యాచెస్ ఉంటే ఏది ఎక్స్పైరీ డేట్ ఉందో ముందు అది పెట్టుకోండి. వాళ్ళకి క్లియర్గా ఉండాలి, అక్కడే ఉండాలి ఇక్కడే ఉండాలి కదా. అన్నీ పెట్టేసి ర్యాండమ్ ఏదంటే కూడా తెలియదు. వెళ్ళమంటారా స్టాక్ తీసుకో.
తమ్ముడు పక్కన తమ్ముడు.
తోట కొంచెం ఫ్లాష్ వస్తుంది
సార్ సార్ నాయకన్నా సార్ను కొంచెం ఇటు రమ్మను.
సార్ మిషారు మిషారు
అందుకని వాళ్ళు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు చిత్తశుద్ధి అది.
సార్ ఉండు ఓకే తోట అప్పుడు ఉండు ఓకే ఉంది.
ఎవరు మళ్ళా మనిషి?
ముందేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
రాష్ట్ర ఈ వెనుకబడిన పశ్చిమ ప్రకాశం జిల్లా మార్కాపురం జిల్లాగా ప్రకటిస్తారని, దాన్ని చేస్తారని, దాన్ని నెరవేరుస్తారని వెలుగొండ ప్రాజెక్టును
కొంచెం సెల్ తోట గుమ్ముడు వస్తుంది. ఉంగు అటు ఉంగు ఉంగు.
ప్రారంభించి ఈ ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని.
వెలుగొండ ప్రాజెక్ట్ వాళ్ళు చేశారని చెప్పుకుంటారు. ఆ రోజు పెద్ద మీటింగ్ కూడా పెడతారే.
అది కాదు సార్, అది కాదు. తమరు వచ్చారు, ఇది నారా చంద్రబాబు నాయుడు నాయుడు గారి ఆశయం నెరవేర్చడానికి మాత్రమే ఇది జరుగుతున్నదని మేము అభినందిస్తున్నాం.
మైకిల్దే.
అంత దగ్గర ఉంటే పైనుంచి వస్తుంది కదా, కింద ఎక్కడ నడిచేది రాదు కదా.
కాదు, అవును. చేతి చేయండి, మీరు చేయండి.
ఎవరయ్యా
డబ్బులు
పరిగెత్తి పడతారు బురదలో. ఎంత ఎప్పటి నుంచి ఎంత ఇంత డబుల్ అయిందిగా?
కానీ వర్షం పడుతుంది. Sir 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 మిస్టర్ గారు చూడండి.
రెట్టింపు అయింది.
Sir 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 mister గారు ఒకసారి చూడండి సార్. సార్ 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 మీరు ఒకసారి చూడండి సార్.
ఏమ్మా ఏమవుతుంది నీకు?
సార్ మిస్టర్ గారు.
కూతురు ఏం బాగాలేదు?
పింఛన్ ఏమైనా మాట్లాడచ్చమ్మా?
వాడు ఏం చేస్తాడు? ముందుకు రావాలి కానీ.
సార్ సార్ సార్
హైవే కాలువ అది ఎంత లోతు నుంచి కాలువ ఉంది? కాలువ ఉంది కదా, మీరు ఇక్కడ కంతేసి దానిలో పెట్టేయండి. కాదు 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 కాదు, డైరెక్షన్ అది డౌన్లోకి ఈ లెవెల్లో కనుక కాలువ ఉంటే, ఇంతకన్నా డౌన్ ఉంటే ఈ నేరుగా దానిలో హోల్ వేసేసి పెట్టించండి. అట్లా కాకుండా
సీరియస్ దెబ్బ దెబ్బ నాకంతా
అంతకుముందు ఎదురుతున్న పెన్షన్ పెంచిందా? ఏడు నెలల నుంచి ఇస్తున్నారా?
సార్.
ఆరు వే ఆరు నెలల నుంచి ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు, అంతే కదా? వాళ్ళు ఇచ్చింది రెండు నెలలకేగా, వాళ్ళు ఇచ్చింది, మనం ఇచ్చింది ఇది. ఒకటి గమనించుకోవాల్సిన అవసరం ఉంది. సర్పంచ్ గారు చెప్పినా, ఇంటింటి పంపిణీకి పోయినప్పుడు ప్రజలు చెప్పినా, ఈ బురదగడ్డి కారకులు ఆ రోజు తెలుగుదేశం పార్టీలో వేసిన రోడ్లు ఆగిపోయింది అంటారు. మళ్ళీ రోడ్లు మొదలవుతున్నాయమ్మా.
వెనక్కి రా.
రేపు ఒకటో తారీఖు వస్తుంది సెప్టెంబర్ నెల. ఈ నెలలో రోడ్లు వేయటం మొదలు పెడుతున్నాం. అదే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఆ రోజు రెండు వందల రూపాయల పెన్షన్ ని రెండు వేల రూపాయలు చేసింది మన ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు.
అయిందా
ఈ రోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వానికి అధినేత చంద్రబాబు నాయుడు గారు ప్రకటించాడు.
అయిందా?
ఏప్రిల్లో ప్రకటించి ఈ నెల నుంచే నేను మీకు పెంచుతానంటే చాలా మంది నమ్మల. ఆ నెలలో ఇవ్వాల్సినటువంటి బకాయిలతో కలుపుకొని ఏప్రిల్, మే, జూన్ కలుపుకొని జూలై ఒకటో తారీఖు ఏడు వేల రూపాయలు ఇచ్చినటువంటి గొప్ప మనసున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. వర్షంలో కూడా రేపు ఒకటో తారీఖు ఆదివారం వచ్చింది. ఉద్యోగులు పంపిణీ చేస్తున్నారు పెన్షన్లని. ఉద్యోగస్తులకి ముందుగా చెప్పకుండా ఒకటో తారీఖు పంపిణీ చేయమంటారు దేనికని చెప్పేసి ఒకరోజు ముందే ముప్పై ఒకటో తేదీనే పెన్షన్లు పంపిణీ చేపిస్తున్నటువంటి ఒక బృహత్ కార్యక్రమం తీసుకున్నాం. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా వర్షం అయినప్పటికీ కూడాను ఈ పంపిణీ కార్యక్రమం పాల్గొన్న మనస్ఫూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఉన్నటువంటి సిబ్బంది అందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పూర్తి చేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. చాలా దిగ్విజయంగా ముగుస్తూ ఉంది. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక పేద బడుగు బలహీన వర్గాలను ఆదుకోవాలనే ఒక దృష్టితోటి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. పెన్షన్లు కూడా చెప్పిన మాట ప్రకారం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే పెన్షన్లు పెంచుతానని చెప్పారో ఆ మాట ప్రకారం పెన్షన్లు పెంచి ఈరోజు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి మరి రాష్ట్రంలో ఎవరైనా ఉందంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు.
ఈరోజు ఆగస్టు నెల చివరి రోజు అయినప్పటికీ కూడా ఈ గ్రామంలో పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. గ్రామంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. వర్షం వస్తుంది. ముందుగా ఈరోజు ఎందుకు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి కొద్దిమందికి సమాచారం ఇచ్చాను. ఇప్పుడు వెళ్ళి ఇంటింటికి కూడా పెన్షన్ పంపిణీ చేయబోతా ఉన్నాం. ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్ల పంపిణీ చేయబోతా ఉన్నారు. రేపు ఆదివారం సెలవు కావడంతో ఒకటో తేదీన ఈ సామాజిక భద్రతా పెన్షన్లు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారులకి ఇబ్బంది జరగకూడదు. అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా ఒకటో తారీఖు ఆదివారం రోజు కష్టపడకూడదనే లక్ష్యంతో ముందుగానే ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం మేము చేపట్టడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, చెప్పిన మాట ప్రకారం సామాజిక భద్రతా పెన్షన్ని మేము నాలుగు వేలు చేసిస్తామని చెప్పడం జరిగింది. జూలై ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలు పంపిణీ చేసింది. పెన్షన్లు ప్రకటించినటువంటి తేదీ నుంచే మూడు నెలల అరియర్స్ కూడా బకాయిలు కలిపి ఏడు వేలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వృద్ధులు, వికలాంగ వికలాంగులకి మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ రెట్టింపు చేసి ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళకి, మంచానికే పరిమితమైన వాళ్ళకి పదిహేను వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు కూడా పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేనంత విధంగా ఇంత గొప్పగా పెన్షన్లు ఇస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ అధీనంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీలో కలిసి ఉన్న ప్రభుత్వం మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఒక్కసారి తీసుకుంటే రాష్ట్రంలో ఆర్థికంగా లోటు ఉంది, అయినప్పటికీ సాహసంగా పెంచిన పరిస్థితులు మేము చేస్తూ ఉన్నాం. ఇదే కాదు, అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఇప్పుడే ఒక వికలాంగ సోదరుడు పెన్షన్ లబ్ధిదారు చెప్పాడు, ఇది మార్కాపురం జిల్లా అని చేయాలన్నారు. మేము ఎన్నికల ముందు చెప్పినట్టుగా తప్పనిగా మాట కట్టుబడి ఉన్నాం. కొంతమంది ఇక్కడ చొక్కాలు చింపేసి మా జిల్లా ప్రకటించమన్నాడు. తర్వాత మా మంత్రి మా ముఖ్యమంత్రి వద్దంటే ఆగిపోయామన్నారు. అలాగేముండదు, తప్పకుండా చేస్తాం. ఆయన ఇంకొక మాట అడిగాడు, ఇక్కడ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయమన్నాడు. నేను అడిగా, గత ముఖ్యమంత్రి వచ్చి మీటింగ్ పెట్టి చేశాడు కదయ్యా అని అన్నా. అవి బోగస్ అండి అన్నాడు. ఈ అధికారులు కూడా అది బోగస్ అని తేల్చారు. వెలుగొండ ప్రాజెక్టుని ఆ రోజు నుంచి మేమే చెప్పాం, శంకుస్థాపన చేసేది మేమే, పూర్తి చేసేది మేమే అని చెప్పాం. తప్పనిసరిగా మా ప్రభుత్వం ఈ రెండింటి కూడా పూర్తి చేసి తెలియజేసుకుంటూ ఈరోజు వస్తూ వస్తూ నేను హాస్టల్ విజిట్ కూడా చేశాను. గతంలో ఉన్నాయే దారుణ దారుణ పరిస్థితులు ఉన్నాయి. శానిటేషన్ బాగలేవు, పైపులు లీకేజెస్, అదేవిధంగా గతంలో మెయింటెనెన్స్ ఇవ్వాల. నిన్న గత మాజీ ముఖ్యమంత్రి ఏదేదో మాట్లాడాడు, తన అనుచరుల వ్యక్తులు అక్కడ పెట్టుకున్నారు, వదంతులు వ్యాపిస్తున్నారు, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. ఇటువంటి వాటికి మూల్యం చెల్లించ తప్పదు. ఆల్రెడీ చెల్లించారు, భవిష్యత్తులో తిరిగి కూడా దగ్గరికి రాలేరు. మీ సహచర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు అసంతృప్తులతో ఉన్నారు. మీకు రాజీనామాలు చేస్తున్నటువంటి పర్వం మొదలైందని కూడా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ వర్షం ఉన్నా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక భద్రతా పెన్షన్ పంపిణీ చేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ బృహత్ కార్యక్రమంలో నిమగ్నమైనటువంటి మీ అందరికీ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను.